ఆస్తి తగాదాల నేపథ్యంలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మహిళలపై గొడ్డలితో దాడి చేసి ఇద్దరు మహిళల మృతికి కారణమైన ఘటనలో ఐదుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల రిమాండ్ సమయం పూర్తయ్యేలోపే న్యాయస్థానంలో శిక్ష పడేలా కృషి చేస్తామని వెల్లడించారు. జంగారెడ్డిగూడెం సర్కిల్ కార్యాలయంలో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఇన్ఛార్జి డీఎస్పీ రవిచంద్ర ఈ కేసు వివరాలను వెల్లడించారు. జంగారెడ్డిగూడెం ఎస్సీపేటకు చెందిన కలపాల జీలుగులమ్మ, ఆమె తల్లి చుక్కమ్మ, జీలుగులమ్మ కుమార్తెలు ఉషారాణి, ధనలక్ష్మి నివాసం ఉంటున్నారు. వీరికి మేనల్లుడైన ముప్పిడి వివేక్ అతని కుటుంబ సభ్యులతో పొలం తగాదాలు నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలో వీరి ఇంటి సరిహద్దు ప్రాంతంలో నిమ్మకాయలు, ఎండు మిరపకాయలు ఉన్నాయంటూ వివేక్ కుటుంబ సభ్యులు జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో ఇరు వర్గాలను స్టేషన్కి పిలిచి పోలీసులు వారికి నచ్చజెప్పి పంపించారు. అయితే ఇదే విషయమై ఇరవయో తేదీ రాత్రి ఇరు కుటుంబాలకు గొడవ చెలరేగింది. దీంతో ముప్పిడి వివేక్ గొడ్డలి తీసుకుని కలపాల జీలుగులమ్మ ఇంటిలోనికి ప్రవేశించి నలుగురు మహిళలపై విచక్షణ రహితంగా దాడి చేశాడు. దాడిలో జీలుగులమ్మ అక్కడికక్కడే మృతి చెందగా ఆమె తల్లి చుక్కమ్మ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. కుమార్తెలిద్దరూ తీవ్ర గాయాల పాలయ్యారు. దీనిపై క్షతగాత్రురాలు ఉషారాణి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితులు ముప్పిడి వివేక్, ముప్పిడి మహేంద్ర, ముప్పిడి నాగేశ్వరి, కొత్తూరు శ్యామ్ కుమార్తో పాటుగా మరో మైనర్ యువకుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ రవిచంద్ర తెలిపారు. ఈ సమావేశంలో జంగారెడ్డిగూడెం, చింతలపూడి సీఐలు సుభాష్, క్రాంతికుమార్, ఎస్ఐ వీరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మనకి జంగారెడ్డిగూడెం పట్టణంలో ఇరవయో తేదీ రాత్రి ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో జరిగినటువంటి ఈ దురదృష్టకర సంఘటనలో చిన్నజీలుగులమ్మ, చుక్కమ్మ అనే ఇద్దరు మహిళలు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ దాడికి ప్రధానమైన కారణం వాళ్ళ తాతల దగ్గర నుంచి రెండు పాతిక ఎకరాల పొలం గురించి ఉన్నటువంటి ఆధిపత్య పోరు. ఎవరు తీసుకోవాలనే దాని మీద ఎవరు కూడా దాన్ని చేసుకోకుండా బీడు పెట్టేసి కోర్టుల చుట్టూ తిరుగుతూ గొడవలు పడతా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ రెండు కుటుంబాలు పక్కపక్కనే ఉంటాయి. నేరం జరిగిన రోజు మంత్రించిన నిమ్మకాయలు, మిరపకాయలు అనేవి దారిలో వేశారనే విషయంపై గొడవ జరిగింది వీళ్ళకి. వీళ్ళు చనిపోయినటువంటి జీలుగులమ్మ అవి వేసిందని చెప్పేసి ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆరోపిస్తూ వన్ వన్ టూ కాల్ కూడా చేయడం జరిగింది. పోలీసులు వెంటనే వెళ్ళి వాళ్ళని పిలిచి మాట్లాడి సర్దుబాటు చేసి రావడం జరిగింది. అలాగే కంప్లైంట్ ఇచ్చినటువంటి జీలుగులమ్మను కూడా స్టేషన్కి పిలిచి ఆవిడని గొడవ పడద్దని చెప్పి పంపించడం జరిగింది. వెళ్ళిన తర్వాత ముద్దాయిలు అదే విషయంపై మళ్ళీ తగాదా రైజ్ చేసుకొని ఇందులో ఐదు మంది వ్యక్తులు, అంటే నలుగురు ముద్దాయిలు వీళ్ళు ఉన్నారు, వీళ్ళతో పాటు ఒక జూనియర్లు పిల్లవాడు కూడా కలిసి ఈ జీలుగులమ్మ ఇంటి మీదకి వెళ్ళి జీలుగులమ్మని, జీలుగులమ్మ తల్లిని, అలాగే వాళ్ళిద్దరు పిల్లల్ని గొడ్డలతోటి విచక్షణారహితంగా నరకటం జరిగింది. ఈ కేసుకు సంబంధించి ఈ వెంటనే వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేయడం, ఈరోజు కోర్టుకు తరలించడం జరుగుతుంది. ఇందులో ఒక జూనియర్ ఉన్నారు, అతన్ని జూనియర్ కోర్టుకి తరలించడం జరుగుతుంది. మిగిలిన వారందరూ కూడా రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి హై హ్యాండ్నెస్ కానీ ఇలాంటి అరాచకత్వానికి పాల్పడే వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదు. వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళందరి మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేసేసి వీళ్ళని ఇదే కేసులో ఈ రిమాండ్లో ఉండగానే కూడా ట్రయల్ కూడా పూర్తయ్యే విధంగా తగిన చర్యలు తీసుకోవడానికి కూడా మేము ప్రయత్నిస్తామని చెప్తాము.